బాగుందండి. పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ చాలా బాగుంది. మ్యూజిక్ కూడా చాలా బాగుంది.
అంటే ఏం నచ్చింది సినిమాలో? చెప్పండి, సినిమా ఎలా అనిపించింది?
బాగుందన్న, సినిమా బాగుంది. కీరవాణి బీజం కొట్టాడన్న, శవాలు లేచిపోయిన అంతే.
చాలా బాగుంది, చాలా బాగుంది. వాల్యూస్ ఉన్న మూవీ.
ఒక్క నిమిషం ఆగండి. అంటే ఏం నచ్చిందండి సినిమాలో? సినిమాలో ఏం నచ్చింది?
అన్ని బాగున్నాయి. ఏం నచ్చింది కదా, అంతా బాగుంది.
అంటే చాలా గ్యాప్ తర్వాత సినిమా వచ్చింది కదా, 2 ఇయర్స్.
పవన్ కళ్యాణ్ ఏ సినిమా చేసినా అది మెసేజ్ ఓరియంటెడ్.
అంటే లుక్స్ కూడా కొత్తగా అనిపించాయి కదా, సినిమాలో ఎలా అనిపించింది?
లుక్స్ ఏంటండి, ఆయన ఎప్పుడు అలాగే కదా ఉంటారు. మామూలుగా మీరు చూస్తున్నా కూడా నార్మల్ గానే అలాగే కదా ఉంటారు ఆయన.
అంటే డైరెక్టర్ ఇద్దరు మారారు కదా, ఇద్దరు ఏమైనా చేంజ్ కనిపించిందండి స్క్రీన్?
లాస్ట్ ఆయనే కదా చేశారు, పవన్ కళ్యాణ్ గారే కదా లాస్ట్ చేసింది. బాగుంది సినిమా అయితే, చాలా బాగుంది.
మొత్తాన్ని హరహర వీరమల్లు సినిమా ఎలా అనిపించింది?
హరహర వీరమల్లు లాగే ఉంది.
సూపర్.
బెప్పులిని చూసాం సినిమాలో.
ఏం నచ్చింది సినిమాలో?
సినిమా అసలు యాక్టింగ్ గాని, పులి జంతువుల్ని భయపెట్టిచ్చేస్తున్నాడు కళ్ళతోనే, జస్ట్ కళ్ళతోనే భయపెట్టిచ్చేస్తున్నాడు. బెప్పులి కళ్యాణ్ బాబు కాదు, బెప్పులి చూసాం సినిమాలో. పార్ట్ 2 ఇంకా బాగుండిద్ది. పార్ట్ 1 చుక్కలు చూపించాడు, పార్ట్ 2 నరకమే.